Bhakthi Patrika April సంచిక వెలువడింది. శ్రీరామ నవమి వేళ రామజననం, సీతా కళ్యాణాలపై ప్రత్యేక వ్యాసాలు, రాఘవుని వైభవాన్ని వర్ణించే విశిష్ట రచనలు, భద్రాచలం, ఒంటిమిట్ట క్షేత్రాలలో రామ కళ్యాణ విశేషాలు, శ్రీరామ క్షేత్రాల పరిచయాలు, ఇంకా హనుమత్ విజయోత్సవం, సత్యసాయి ఆరాధనోత్సవాలు, వివిధ క్షేత్రాలలో జాతరలు, ఉత్సవాలపై ప్రత్యేక కథనాలు, సింహాచలం అప్పన్న చందనోత్సవం, అక్షయ తృతీయ విశిష్టతలు, అంతేకాకుండా ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లే ఎన్నెన్నో శీర్షికలతో bhakthi patrika April సంచిక మార్కెట్లో సిద్ధంగా ఉంది.
bhakti patrika ప్రతులకు మీ సమీపంలోని ఎన్టీవీ, bhakthi tv, Vanitha TV ప్రతినిధులను, పుస్తక విక్రేతలను లేదా ఈనాడు దినపత్రిక ఏజెంట్లను సంప్రదించండి. ఆన్లైన్ కాపీ కోసం www.bhaktitv.in వెబ్సైట్ను సంప్రదించగలరు.